ఎయిత్ క్లాసా? ఓకే. మీరు మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తారు? కరెక్ట్ చెప్పండి. ఓకే, 5కి లేస్తే ఏంటంటే మనం చక్కగా ఏం చేయాలంటే మామూలు ఎక్సర్సైజ్ అని చేయాలి, ఓకేనా? ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయి స్నానం చేసి మంచిగా ఉతికిన డ్రెస్సులు వేసుకొని మంచిగా వస్తే మన ఆలోచనలు చాలా ఉంటాయి. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క టాలెంట్ అని ఉంటాయి. ఆ టాలెంట్ రావాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ కష్టపడాలి. ఏం లేదు, మనం ఇప్పుడు రైటింగ్ ఉంటాయి కదా, మీకు రైటింగ్ చాలా మందికి ఇబ్బంది అవుతాయి. రైటింగ్ అంత ఈజీ ఏది లేదు మెథడ్. రైటింగ్ అంటే మనం జీరో నుంచి స్టార్ట్ చేస్తే ఏంటంటే ఆటోమేటిక్గా మనం first class, second class, third class, fourth class, fifth class, ఇవే రైటింగ్ ప్లేట్లు, అవునా కదా? Yes or no?
మీరిద్దరు.
మనం ఏంటంటే అప్పటి నుంచి మనం డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఇంగ్లీష్ పేపర్ కానీ తెలుగు పేపర్ కానీ అది చూసుకుంటూ రాయడం వల్ల ఏంటంటే మీకు రైటింగ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, అవునా కదా? ఇంకొకటి, మళ్ళీ మీరు మామూలుగా సెల్ ఫోన్లలో, యూట్యూబ్లో ఇట్లా మన యోగా అవి కొడితే అవి సుద్ధా వస్తాయి. మెయిన్ ఇంపార్టెంట్ అంటే ధ్యానం. ధ్యానం అంటే ఒక 10 నిమిషాలు మంచిగా మార్నింగ్ పూట లేచి ఓంకార మంత్రం అనేది చేయాలి. చేస్తే ఏంటంటే మీకు జ్ఞాపక శక్తి అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అందుకని ప్రతి ఒక్క పిల్లలు ఏంటంటే మార్నింగ్ లేవని ఎక్సర్సైజ్, వ్యాయామం మంచిది అలవాటు చేసుకుంటే మీకు చాలా నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. Yes or no? 10th class first class రావాలంటే ఇప్పటి నుంచే మన ఇంప్రూవ్మెంట్ ఉండాలి. మీరు 8th, 9th first class pass కాండి, మీరు ఆటోమేటిక్గా 10th first rank కొట్టచ్చు, ఓకేనా? మీకు నెక్స్ట్ అభ్యాసంలో నేను ఎట్లా అనేది మీకు చెప్పేస్తాను. Okay, thank you.
ఎక్కుతుంది, గుట్టలు ఎక్కుతుంది. ఎంత దానికి అంత బలం ఉంటుంది, చూస్తానికి అట్లా ఉంటుంది. అది ఎటువంటి ఆహారం తింటది? తాజా ఆకులు, అట్లాంటి తాజా ఆహారం తింటది. దాంతో దానికి అంత మంచి ఆరోగ్యం ఉంటుంది మేకకి. ఒక్కొక్క ఈ అడవిలో, ఈ మన దగ్గర ఉండే అన్ని జంతువులకు కూడా ఒక్కొక్క గొప్పతనం ఉంటుంది. మీరంతా నేర్చుకునేటప్పుడు వాటిని గుర్తుంచుకోవాలి. ఏం నేర్చుకుంటున్నాము ఇవాళ? ఏంటిదంటే, ఇవాళ 29 ఆగస్టు కదా. ఇవాళ గొప్పతనం ఏంటంటే, భారతదేశానికి హాకీ ఆటలో ఈ ప్రపంచం అందరు కూడా మురిసే అనేటటువంటి హాకీ మనకు స్వర్ణ పతకాలు తీసుకొచ్చిండు ఆయన, గోల్డ్ మెడల్ తీసుకొచ్చిండు ధ్యాన్ చంద్, మేజర్ ధ్యాన్ చంద్. ఆయన చాలా చిన్నగా ఉన్నప్పుడే, 15 ఏళ్ళప్పటి నుంచి హాకీ ఆడిండు ఆయన. అట్లాగా 100 సంవత్సరాల క్రితము ఈ భారతదేశానికి, వినాలి, వినటం రాకపోతే నువ్వు ఎట్లా గెలుస్తావు ఆటలో? అందుకని ఆయన పుట్టినరోజు ఈరోజు కాబట్టి ఇవాళ దేశం అందరం కూడా అన్ని పాఠశాలల్లో ఆయన చేసినటువంటి గొప్ప కృషిని, ఆయన ఇచ్చినటువంటి విజయ స్ఫూర్తిని గెలవటానికి ఏముండాలి నీకు? స్ఫూర్తి ఉండాలి, అంటే బాగా సంకల్పం ఉండాలి.